Studying in school, I was fan for Chiranjeevi. ఇది కాదా? నేను తిరుపతిలో చదువుకునే రోజుల్లో చిరంజీవి సినిమాలు చూసేవాడిని. అంటే నాకంటే సీనియర్, నాకంటే వయసులో పెద్దవాడు కాదా? కాదా?
ఇందాక మన తమ్ముడు మోహన్ బాబు గారు అన్నట్టుగా నాకు తమ్ముడు మోహన్ బాబు గారు అంటే చాలా ఇష్టం. ఆయన యాక్టింగ్ ఇష్టం, ఆయన పద్ధతులు ఇష్టం, ఆయన క్రమశిక్షణ అంతకంటే అంతకంటే ఇష్టం. ఆయనకి తెలిసిన గుణం. సో ఇంతకుమించి నాకు చెప్పడానికి ఏం లేదు. తమ్ముడు మోహన్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకి సాల్యూట్ చేస్తూ జై హింద్.